కాంగ్రెస్ బీఆర్ఎస్లపై BJP MP Eatala Rajender fire fire అయ్యారు. ఉపాధ్యాయులను రెండు పార్టీలు పట్టించుకోవట్లేదన్నారు. ఇక ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్యర్థులను గెలిపించిన వారంతా కాంగ్రెస్లోకి వెళ్తారని ఆయన చెప్పారు.
ఇప్పటికి కూడా నేను ఒకటే ఈ నాలుగు జిల్లాల పట్టభద్రులకి, టీచర్లకు వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా, మూడు వందల పది జీవోలో మన ఉసురు పోసుకున్న పార్టీ ఇప్పటికి కూడా స్పందించని పార్టీ, ఐదు డిఏలు పెండింగ్ ఉన్న ఆనాడు కారకులైన పార్టీ ఇప్పటికి కూడా ఇవ్వకుండా ముఖం చాటేస్తున్న పార్టీ. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రిటైర్డ్ అయిన ఉద్యోగుల బెనిఫిట్స్ కూడా ఇవ్వడానికి పైరవి చేసుకునే పరిస్థితి వచ్చింది. అందువల్ల ఎవరు గెలిచినా మా దాంట్లోకే వస్తారని చెప్పి కాంగ్రెస్ పార్టీ అయితే ఎదురు చూస్తుందో, గెలిపించుకొని ఒక బానిసలాగా కాంగ్రెస్ పార్టీకి అప్పచెప్పుకుందామా, మనకున్న సమస్యల మీద కొట్లాడేటువంటి పార్టీకి అభ్యర్థికి ఓటు వేసుకుందామా, అది మీరు తేల్చుకునే రోజు వస్తుందని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా.